బత్తుల జనార్దన్ గారు, పుణ్యవతి గారు యాక్చువల్గా ఒక సంవత్సరం క్రితము మన దగ్గరకు వచ్చారు. మేడం ప్రోద్బలంతో సారు వచ్చి అదృష్టరత్నం పెట్టుకోవడమే కాకుండా మంచి వ్యాపార వ్యవహారం స్టార్ట్ చేసి జ్యువెల్స్ డెవలపర్స్ అండ్ బిల్డర్స్ అని స్టార్ట్ చేశారు. మేడం చెప్తున్నారు ఇప్పుడు, మా జీవితంలో ఎప్పుడు చూడలేదండి, ఎమ్మటే 1.5 కోటి రూపాయలు డబ్బులు చూసాము, వ్యాపార వ్యవహారము మంచి డెవలప్మెంట్ అయింది, 2 ప్రాజెక్టులు చేస్తున్నాము. వెళ్ళిన తర్వాత వెళ్ళంగానే స్టార్టింగ్లోనే ఏదైతే అప్లై చేసామో ఆ ప్రాజెక్ట్ కూడా ఓకే అయింది. వాళ్ళు మళ్ళీ వేరే ప్రాజెక్ట్ ఇచ్చారు. అలాగే ఈయన పక్కన వాళ్ళ అబ్బాయి కలెక్టర్ గారు, కాబోయే కలెక్టర్ గారు ఈయన. మీ పేరేంటి? వెంకటాదిత్యనా? వెంకటాదిత్య. వారు కూడా ఇప్పుడు అన్ని రకాలుగా సంతోషంగా వచ్చి వారు కూడా అదృష్టరత్నం పెట్టుకెళ్తున్నారు. అమ్మ, మీరు పెట్టుకుని ఎంతకాలం అయింది?
1 ఇయర్ అవుతుంది.
అమ్మ, పెట్టుకున్నాక ఏమేం జరిగిందో ఒక్కసారి చెప్పండి అమ్మ.
1 ఇయర్ అంటే
అమ్మ.
కారు తీసుకొచ్చాము. బావుందండి. అనుకోని విధంగా వితిన్ 3 మంత్స్‌లో దాదాపుగా 2 కోట్ల రూపాయలు టర్నోవర్ జరిగింది.
సీల్ అక్కడ కారు ఉందండి. సీల్ తెచ్చాము.
మీది
తీసుకొచ్చాము.
శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.
మేమేనా ఆశ్చర్యం ఉంటదండి ఒక్కోసారి. ఇన్ని డబ్బులు అన్నట్టుగా చాలా చాలా పాజిటివ్‌గా చాలా అసలు ఏం చేయాలన్నట్టు ఒక్కోసారి అట్లా థాట్ కూడా వస్తది. ఇట్లా వస్తా ఉంటే ఇంకా ఏం చేయాలో డబ్బులు అన్నట్టు అనిపిస్తది ఒక్కోసారి.
అమ్మమ్మ.
నేనిప్పుడు బయట చెప్తున్నాను. ఇలాగ ఎప్పుడు వస్తూ ఉండే మేము ఆగస్ట్‌లో పెట్టుకున్నాము. ఇంకా మాకు జనవరి నుంచి అసలు అద్భుతం అనమాట. మా పక్కన వాళ్ళకి కూడా ఇప్పుడు దాకా వీళ్ళు ఇట్లా ఎట్లాగయిందని చెప్పేసి మేము ఎవరికి కూడా చెప్పలేదు. చేస్తుంది కూడా ఎవరికి తెలియదండి. ఇప్పుడు మీ వీడియో ద్వారా చూస్తే చూడొచ్చు. చాలా బాగా జరిగింది. అసలు మా జీవితం చూసి చూడనంత డబ్బు చూసాము.
మంచి సీల్ కారు తీసుకున్నారన్నారు.
జరుగుద్దని
ఇంకా జరగాలని
మీకు అర్థమైందా 100 కోట్లు సంపాదించడం ఈజీగా చేయగలుగుతాను మీకు వచ్చేసిందా?
నమ్మకంతోటి మీ ప్రోద్బలంతో చేస్తాననుకుంటున్నానండి.
మీ అన్నామండి మా
100%.
అమ్మ, అందరూ 100 కోట్లు అంటే గొప్ప అనుకుంటారమ్మా.
ఫ్యామిలీ.
100 కోట్లు గొప్ప కాదు, ఎందుకంటే అది ఇదివరకు రోజుల్లో గొప్ప. ఇప్పుడు ఒక ఎకరం వచ్చి 100 కోట్లు అయ్యింది.
అవును.
జస్ట్ మీరు మనసులో అనుకోండి, అమ్మవారు పెద్ద కోరికలన్నీ అందరూ పాజిటివే ఉంటారమ్మా. అందరూ బాగుపడాలనుకుంటారు, పాజిటివ్ ఉంటారు. పాజిటివ్ లేని వాళ్ళు మీ పక్కనకే చేరలేరు. అమ్మవారు ఊరుకోదు. ఓన్లీ పాజిటివ్ వాళ్ళు ఉన్నోళ్ళు, మీరంటే ఇష్టపడేవాళ్ళు, మీకు దండం పెట్టేవాళ్ళు, మీరు బాగుపడితే సంతోషపడేవాళ్ళు మీ చుట్టూతో చేరతారు. లేకపోతే అమ్మవారు వాళ్ళని దూరం చేసేస్తాయి. అమ్మ, రాబోయే కాలం ఇంకా చాలా బాగుంటుందమ్మా, అన్ని రకాలుగా బాగుంటుంది తల్లి.
పిల్లలు ముగ్గురు పిల్లలండి. పెద్ద బాబు ఈయన. రెండో పాప రాధాబాబు మీ దగ్గరకొచ్చింది. ఇప్పుడు పాప వైజాగ్‌లో గీత యూనివర్సిటీలో ఎంఎస్సీ చేస్తుంది.
ఎంఎస్
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఇప్పుడు.
ఓహోహో.
మీ ఆశీర్వాదం మా కుటుంబంపై ఉండాలని.
అమ్మ, మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఎట్లయినా డబ్బులు ఉంటాయమ్మా, అది పెద్ద విషయం కాదు. కానీ మీరు చూపించే సంతోషం ఉంది చూసారా, అసలు మనిషి ముఖ్యంగా ఎవరైనా బతికేదే సంతోషం కోసం అమ్మా.
అవును.
ఆ సంతోషం ఉంటే అనారోగ్యం ఉండదు, ఇబ్బంది ఉండదు, ఇంట్లో లక్ష్మీదేవి కళ ఉంటుంది, ఆవిడ ఎప్పుడు దీవిస్తుంటుంది, అన్ని రకాలుగా ధనాలు శుభాలు వస్తుంటాయి, అన్ని రకాలుగా మంచి జరుగుతుంటుంది. అయ్యా
ఎప్పుడు పాజిటివ్‌గా ఆలోచిస్తదండి. ఎప్పుడు పాజిటివ్‌గానే చూస్తది అన్నీ గూడాను. My better luck, my better half.
Thank you.
<laughs> అమ్మ రాబోయే కాలం ఇంకా చాలా బాగుంటుందమ్మా. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.
Thank you.
ఏ రెవెన్యూలోనో ఇంకా వ్యాపార వ్యవహారము, ఇంకా పెద్ద పనులు చేసుకోవటము, ఎప్పుడు కూడా మన దగ్గర 1000 మంది బతకాలి, వాళ్ళు శుభ్రంగా అన్నం తినేటప్పుడు మన పేరు తలుచుకోవాలనే దృష్టిలోనే ఉండండి. మీకు ఏది అనుకుంటే అదే అయిపోతుంటుంది.
మీ దయ వల్ల నేను ఒక్కనే కాదండి, నాతో పాటు ఇవాళ నా దగ్గర దాదాపు 200 మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అందరూ 3 పూట్ల భోజనం చేస్తున్నారు. అండ్ అది నేను పెడుతున్నా అనుకోవట్లేదు, మీరు నాకు పెడుతున్నా, నేను వాళ్ళకి పెడుతున్నా అనుకుంటున్నాను.
అలాగే.
అది.
యాక్చువల్గా ఏంటంటే ఇల్లు బాగుపడటానికైనా చెడిపోవటానికైనా ఇప్పుడు ఆడవాళ్లే కారణం. వాళ్ళ యొక్క పాజిటివ్నెస్ మూలనే ఇల్లు ఎప్పుడు బాగుపడుతుంది. అలాగే అనుభవం కూడా. అందరూ ఏమనుకుంటారంటే మగోళ్ళు సంపాదిస్తే మగోళ్ళు అనుభవిస్తారు అనుకుంటారు. మగోళ్ళే అనుభవించరు. మీకు 10 కిలోలు బంగారం ఇస్తే మీకు ఏం చేయాలో తెలియదు. కానీ ఆడవాళ్ళకి మీరు 100 కిలోలు బంగారం ఇచ్చినా కూడా 1 కిలో తక్కువ అవుతుంది వాళ్ళకి, అనుభవించగలుగుతారు. మీ అదృష్టం మేడం గారు, ఎందుకంటే ఆవిడ ప్రోద్బలం చేసి తేబట్టే కదా మీరు వచ్చారా వేళ,
నేను బిజినెస్.
అవును. అవునండి.
అందువల్లనే కదా సక్సెస్. అమ్మ మీరు ఒక్కసారి వివరంగా చెప్పండి అమ్మ, మీరు 10 మందికి ఆదర్శం అనమాట.
Okay. Thank you.
అమ్మ ఉన్నదానికంటే 100 రెట్లు పెరుగుతారు. దాంతోపాటుగా ఇంకా వేరే వేరే వ్యాపారాలు, ఆయిల్స్ కానీ, ఎక్కువ లాభం వచ్చే పనులు, తక్కువ శ్రమ ఉండే పనులు, దానికి సంబంధించి కూడా వేరే పేరు ఇస్తాను.
Okay.
ఆ పేరు ఈ పేరు రెండు వాడుకోండి అమ్మ, చాలా విపరీతమైన డెవలప్మెంట్ అయిపోతుంది.
Okay. Thank you.